హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనము గజేంద్రుని యొక్క విన్యాసాలు, ఆటలు, సరదాలు చూస్తున్నాము. చూడండి, రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో మనం ఎలా చూసామో అలా ఇప్పుడు గజేంద్రుడు అలా ఆడుకుంటాడు అన్నమాట. చూడండి, ఇప్పుడు చెరుకు సప్పు ఉంటుంది కదా, అది తింటున్నాడు. ఇప్పుడు చాలా సరదాగా తొండంతో ఆడుకుంటూ ఉన్నాడు. చూశారు కదా ఎలా తోకతో ఆడుకుంటూ అలా అలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇదంతా గజేంద్రుడు ఉండే ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ మనము చూస్తున్నాము ఇప్పుడు. చూశారు కదా ఎలా తొండం అలా పైకెత్తి ఆడుకుంటున్నాడు చూడండి. గజేంద్రుడు ఒక్కడే ఉన్నాడు. మనకు గజేంద్రుడు రాజేంద్రుడు సినిమాలో ఎలా ఉంటుందో కామెడీ అలా ఉంటుంది. సో మనకు ఇలా ఏనుగులు అంటే స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. శ్రీవారికి, భగవంతునికి ఇలా ఇలా రాజేంద్రుడు గజేంద్రుడు ఏనుగులన్నా కూడా బాగా ఇష్టము. సో మనం చూస్తున్నాం ఇప్పుడు తొండంతో ఎలా ఆడుకుంటున్నాడో చూశారు కదా. సో ఈ వీడియో ప్రతి ఒక్కరు స్కిప్ చేయవల్ స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఎడమకాలు ఎలా డౌన్ చేశాడో చూడండి, సరదాగా అలా చాలా సింపుల్గా ఫ్రీగా ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, దగ్గరగా చూడని వాళ్ళందరికీ ఈ వీడియో చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో అందరూ కూడా దగ్గరగా చూడొచ్చు. సో గజేంద్రుడు చూడండి, ఇప్పుడు చూడండి తొండం ఎలా ఆడుకుంటున్నాడో. ఇలా చాలా బాగుంటుంది వీడియో, అందరు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, గజేంద్రుడు ఇప్పుడు చెరుకు సప్ప ఎలా తింటున్నాడో. సో ఇలా మనకు ఎప్పుడు మనం చూ చూసిండాం ఇంతసేపు దగ్గరగా ఉండి కానీ, లేదంటే మనము దూరం నుంచి ఎప్పుడో అలా పోతూ అలా చూసి ఉంటాము. సో మనకు చాలా దగ్గరగా తీసి వీడియో చేయడం జరుగుతుంది. చూడండి చెవులు ఎలా ఊపుతున్నాడు అన్నమాట. చాలా చూడండి, తొండంతో కూడా ఎలా ఊపుతూ ఎలా సరదాగా ఉంటున్నాడో. సో ఇప్పుడు మనము చూస్తున్నాము తింటున్నాడు. చాలా బాగుంటుంది వీడియో. సో అందరూ ఒక ఫోర్ మినిట్స్ వీడియో అన్నమాట, అందరూ దగ్గర నుంచి చూడొచ్చు. సో అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంట్లో ఏం లేకపోయినా కూడా వీడియో అనేది గజేంద్రుని తీసి చేయాలనేది నా కోరిక. సో అందరూ దగ్గర నుంచి చూడని వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అదే పనిగా ఆ పర్మిషన్ తీసుకొని అడిగి చేస్తున్నాను అన్నమాట. వీడియో తీసుకొని అదే పనిగా వెయిట్ చేసి తీసుకున్నాము. సో చూసారు కదా ఎలా సరదాగా ఉంటున్నాడో. ఇదంతా ఏనుగులు ఉండే ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది, కంఫర్ట్గా. చూడండి ఇప్పుడు తొండం పైకి ఎత్తి చూపిస్తున్నాడు చూడండి తొండము. చాలా కంఫర్ట్గా ఉన్నాడు అన్నమాట, ఫ్రీగా. సో ఎవ్వరే కానీ లేరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఒక్కడే ఉన్నాడు అన్నమాట. సో చాలా బాగా ఆడుకుంటున్నాడు. సో అందరూ దయచేసి చూడవలసిందిగా కోరుకుంటున్నాను.